ఈ మధ్య నేను ఒక రిజిస్టర్ ఆఫీస్కి వెళ్తే బ్యాంకులో ప్లెడ్జ్ చేసిన, అంటే బ్యాంకుకి ఇచ్చిన ఆస్తిని మళ్ళీ తీసుకోవటానికి సబ్ రిజిస్ట్రార్ ఆఫీసెస్కి వెళ్ళాల్సి వచ్చింది. ఆ సబ్ రిజిస్ట్రార్ ఆఫీసెస్లో చలానా కట్టమన్నారు, కట్టాను. ఎంత కట్టానో తెలుసా? రెండు వేల ఐదు వందల రూపాయలు కట్టాను. ఓకే, ఆ డాక్యుమెంట్ రైటర్కి ఎంత ఇవ్వాల్సి వస్తుంది? వెయ్యి, పదిహేను వందలు చేసినందుకు ఆయన సర్వీసెస్కి ఇవ్వాల్సి వస్తుంది. అయిన తర్వాత ఎంత అడిగాడో తెలుసా మీకు? నా రిజిస్ట్రేషన్ ఫీజు రెండు వేల ఐదు వందలు, కానీ నన్ను అడిగింది ఆరు వేల ఐదు వందలు.
అవునా? అబ్బా.
నేను అడిగా, ఏందయ్యా ఈ ఆరు వేల ఐదు వందలు ఏంటి, నేను రెండు వేల ఐదు వందలే కదా ఫీజు, కాకపోతే నీ సర్వీస్ ఛార్జెస్ ఒక వెయ్యి, మూడు వేల ఐదు వందలు అంటే ఆఫీసులో ఉన్న వాళ్ళందరికీ ఎవరిస్తారు సార్ అని అడిగాడు.
అంటే ఎస్.
కింద నుంచి పైకి. అది జగమెరిగిన నిజం, మీకు తెలుసు, నాకు తెలుసు, కానీ నడిచిపోతూనే ఉంది. ఎందుకంటే ఎవడు అవసరం వాడికి. మళ్ళీ సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్కి రావాలంటే ఎక్కడి నుంచో రావాలా, రైట్? అందువలన ఏం జరుగుతుంది అంటే ఎవడికి వాడు సర్దుకుపోతున్నాడు. సరే పోనీ, ఇవన్నీ ఒక పక్కన. రెండో పక్కన నేను మాట్లాడేది ఏంటంటే కనీస సౌకర్యాలు లేవు. నూట నలభై నాలుగు సబ్ రిజిస్ట్రార్ ఆఫీసెస్లో గవర్నమెంట్ ప్రిమైసెస్లో ఉన్నాయి ముప్పై ఏడు, అంటే మిగిలిన అన్నీ కూడా ప్రైవేట్ ప్రిమైసెస్. అక్కడ నేను గమనించిన విషయాలు, కనీసం మంచినీళ్ళు తాగడానికి మంచినీళ్ళు ఉండవు, వాష్రూమ్స్ ఉండవు, చంటి బిడ్డలతోటి పిల్లలతోటి వస్తారు, వాళ్ళకు పాలు ఇచ్చే కనీస ప్రదేశాలు, కనీసం కన్వీనియన్స్ లేవు, టాయిలెట్లు లేవు, మగవాళ్ళగా ఆడవాళ్ళగా పక్కన పెట్టండి, వాష్రూమ్స్ లేవు. ఇటువంటి దుస్థితిలో సబ్ రిజిస్ట్రార్ ఆఫీసెస్ ఉంటే ఎవరూ కూడా, ఈవెన్ గవర్నమెంట్ కూడా ఎలా ఉన్నాయి, ఆ మినిస్ట్రీకి సంబంధించిన మినిస్ట్రీ వాళ్ళు కూడా కనీసం ఎలా ఉన్నాయి, ఎలా నడుస్తున్నాయి అనేది కూడా లేదు.